అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARAYDARIAN గారు రచించిన IRRITATION అనే పుస్తకంలోని జ్ఞానాన్ని తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. Part 12 ఈరోజు చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. Chapter continuation. సూక్ష్మ శక్తులు మనోతలం నుంచి వచ్చే చీకటి వ్యక్తుల సూక్ష్మ మనో శరీరాల ప్రమాదకారక విషంతో కలుషితమైనప్పుడు వారి ఆరాలోకి చొచ్చుకుపోయి వారిని విషపూరితం చేస్తుంది. అనేక మంది వాహకులు, ఆటో రైటింగ్ వ్రాసేవాళ్ళు, నిమ్న మనోశక్తులు కలవారు అటువంటి చీకటి జీవులకు ఆవాసంగా మారతారు. వాళ్ళు తరచూ చిరాకు పడుతూ ఉంటారు. అది ఆ సందేశాలు సందేహాస్పద మూలాల నుంచి వస్తూ ఉన్నాయి అనటానికి సంకేతం. చీకటి శక్తులు ముట్టడి తరువాత అటువంటి శక్తుల కోసం చాలా కాలం వరకు తలుపులు తెరిచి ఉంటాయి. ఎవరి చిరాకుతోనైనా బాధించబడిన వ్యక్తిని రక్షించటానికి గాఢ పరిశీలన అవసరం. హృదయంతో పనిచేసేటప్పుడు మాత్రమే చీకటి శక్తులు ముట్టడి నుండి రక్షింపబడతారు. అయితే హృదయం నిద్రించకుండా గమనించుకోవాలి. హృదయం ఔన్నత్యం మాత్రమే చిరాకు, విషం నుంచి రక్షిస్తోంది. విషంతో నిండిన చిరాకు చీకటి శక్తులకు ప్రవేశద్వారం. చిరాకు ఉన్న చోట కొత్త వాళ్ళు దానితో లాభపడి విషపూరిత చర్యను పెంపొందిస్తారు. చిరాకు కొనసాగితే రోజు రోజుకు ప్రమాదకారకాలు పెచ్చుమీరి క్రమక్రమంగా ప్రాణమయ కోశాలలో చీలికలు ఏర్పరచి ఉన్నత శరీరాలలోకి చొచ్చుకుపోతుంది. ఆ చీలికల ద్వారా మానవ ఆరాలో చీకటి శక్తులు స్థిరపడి విషం యొక్క వినాశకర శక్తిని పెంపొందిస్తాయి. ఏకాంతంలో ఆలోచించడం నేర్చుకుంటారు. ఆలోచన యొక్క బాధ్యతను గుర్తిస్తారు. ఆలోచన దృఢమైన గోడలను చదును చేస్తుంది. సందేహం, చిరాకు, స్వీయ జాలి ఎరుకతో తోసివేయబడతాయి. మిమ్మల్ని పరిశీలించుకొని బోధకుడు తప్ప వేరెవ్వరూ తోడ్పడరు అని జ్ఞాపకం ఉంచుకోండి.
బోధకుడు మాత్రమే ఆధారపడతగిన వారు అని గుర్తించండి. బోధకుడు మన ఊర్ధ్వాత్మ లేదా కాల, ప్రాంత, పదార్థాలను అధిగమించి మనం సందేహం, చిరాకు మరి స్వీయ జాలులను అధిగమించటంలో తోడ్పడేవాడు అయ్యుండవచ్చు. బోధకుడు మాత్రమే తోడ్పడతాడు అన్నది ఎంత తీయటి మాట! బోధకుడు మాత్రమే మనకు మంచి, అత్యున్నత మంచి జరగాలని కోరుకునే ఏకైక వ్యక్తి. బోధకుడు శిష్యుల మధ్య గాఢ బంధం ఉంటుంది. ఇక్కడ చెప్పబడిన ఏకాంతవాసం చైతన్య ప్రసరణను తగ్గించటం. ఆ విధమైన చైతన్యం ఊర్ధ్వాత్మ యొక్క ఆలోచనలను గ్రహించి మనస్సును కాంతి సౌందర్యాలతో నింపుతుంది. ఏకాంతంలో లేనప్పుడు ఇతరుల ఆలోచనల తరంగాలు మనని చేరి మన ఆలోచనలను వక్రీకరించటం కానీ మార్చివేయటం కానీ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడితో స్టాప్ చేసుకొని మరొక part రేపు కలుసుకుందాము. Thank you. Madhavi.